ఆ టేస్ట్.
ఓం కృష్ణ, మేము అవివేక శిఖామణులము.
అరుణకి చేసుకుని చేస్తుంది.
తెల్లవారగానే చద్ది త్రాగి పశువుల వెంట అడవికి పోయి పశువులను మేపి సాయంకాలం తిరిగి చేరేవారము.
ఈ సాంబార్ పెట్టేద్దామక్క.
వివేకమే మాత్రము లేని వారము. వివేకం మాత్రం లేని వారము.
ఈ గిన్నె కూడా
అజ్ఞానము, గొల్ల పడుచులము. నీవు మా గొల్ల కులంలో జన్మించుటయే మాకు మహాభాగ్యము. నీ తోడి సహవాసమే మాకు అదృష్టము.
ఖాళీ
ఈ బంధం ఎన్నటికీ తెగనిది, త్రెంచలేనిది.
అక్కడ
అందుకే మా గోపికాకులం ధన్యమైంది.
బయట
అందుకే మా గోపికా కులం ధన్యమైంది.
సాంబార్ బయట పెడతారు, ఏం కాదు.
పరిపూర్ణ కళ్యాణ గుణాగుణాలతో ప్రకాశించే నీవు గోవిందుడవు. మాకు లోకమర్యాదమే ఏమాత్రమూ తెలియక నిన్ను చిన్న చిన్న పేర్లతో కృష్ణ, గోవింద అని పిలిచాము. స్వామి, అందుకు కోపగించుకోకుము. జ్ఞానులు పొందవలసిన ఆ పదవాద్యమును ఈ కారణమున మాకు ఇవ్వననబోకుము. నీతో మెలిగిన సుఖములనే ఎంచి మాపై కృపచేయము అని గోపికలందరూ స్వామికి శరణాగతిని చేశారు. తమను అనుగ్రహించి వ్రతమును పూర్తి చేయగా ఆశీర్వదించమని, తమ తప్పులను సైరించమని క్షమయాచన చేశారు. గోపికలు కోరిన ఆభరణాదులు కేవలం లౌకికమైనవి, కానీ వారి అంతరంగమందున్న కోరిక అముష్కికమైనది అని స్వామికి తెలియను. నీకు మాకును ఉన్న సంబంధమే. మేము జ్ఞానులము. మేము నిన్ను గాని నీవు మమ్మలను గాని విడిచి ఉండలేని బంధ మే అర్హత అని విన్నవించారు పాశురంలో.
అక్క ఎవరో పిలుస్తున్నారు.
చూడు,
శ్రీకృష్ణుడే సిద్ధోపాయం.
పొద్దున్న మాట్లాడుతూ ఇది
ఆండాల్ తిరువడగల శరణం.
రేపు రాత్రికి పెట్టుకోవచ్చు కదా.
ఇన్ని రోజులు స్వామిని రకరకాల పేర్లతో పిలిచినా నిన్న స్వామి కష్టపడి సంపాదించిన నామం గోవింద అని పిలవడంతో స్వామికి సంతోషం వేసింది. వీళ్ళకి నిజంగా ప్రేమ ఉందా లేదా అని పరిశీలించి కానీ అనుగ్రహించాడు. భగవంతుని చేరే ఉపాయాలు కర్మ, భక్తి, జ్ఞానం ఇవన్నీ మనం సంపాదించాలి.
పచ్చడి పచ్చడి అయిపోయిందా?
చివరికి భగవంతుడు అనుగ్రహిస్తే తప్ప అవి మనకు లభించవు. పరమాత్మను ఏం తయారు
పక్కన బయట ఉంది.
చేయాల్సిన అవసరం లేదు.
అవి ఏదైనా డబ్బాలో పెట్టేస్తా.
అందుకే ఆయనను సిద్ధోపాయం అని అంటారు. ఇలా ఉపాయాలు రెండు రకాలు. ఒకటి మనం సాధించాల్సిన కర్మ జ్ఞానాదులు, ఇంకో రెండోది సిద్ధమైన ఉన్న పరమాత్మ. అందుకే మన వాళ్ళు కర్మ జ్ఞానాదులను పై ఆధారపడిన వాళ్ళం కాదు, నిన్నే ఉపాయంగా కోరుతున్నాం, హే గోవింద, నిన్నే నమ్మి వచ్చాం అని చెప్పారు. అయితే సిద్ధోపాయం కోరిన వారు కూడా 6 విషయాలు ఆవిష్కరించాల్సి ఉంటుంది. అవి ఏమిటంటే,
కావాలంటే పెట్టుకోవచ్చు మనగా.
తమంతట తాము ఈ ఫలితాన్ని పొందడానికి ఆర్జించినది ఏమీ లేదు అని స్పష్టం చేయాలి. తమలో ఆ ఫలితాన్ని పొందే యోగ్యతలేమీ లేవు గనక తమ వద్ద లోపం ఉన్నదని స్పష్టం చేయాలి. ఇక మనల్ని అనుగ్రహించడానికి భగవంతునిలో సమస్త కళ్యాణ గుణ కీర్తి ఉందని అంగీకరించాలి. ఆయనకి మనకు విడవరాని బంధం ఉందని వేదం చెబుతుంది. ఈ విషయం మనకు తెలుసును అని చెప్పాలి. మన దోషాలని క్షమించమని ప్రార్థించాలి. వెంటనే వాడి సేవ అనే అనుగ్రహం పొందడానికి మనలోని ఆర్తిని చూపించగలగాలి.
లోపల పెట్టేద్దామా, మెత్తపడిపోతాయా, లోపల పెడదామా?
ఈ ఆరు లేకుంటే వాడిని చేరే యోగ్యత లేనట్లే మనకు. ఏదైనా మనం ఒక వైద్యుడి దగ్గరకు వెళ్ళినప్పుడు మనం ఏం చేసి ఈ రోగం తెచ్చుకున్నాం, దాన్ని తగ్గించుకునే శక్తి మనలో లేదు, దాన్ని తగ్గించగల యోగ్యుడవు నీవు అని చెప్పాలి. నిన్ను నమ్ముకొని వచ్చాను అని ఆయనతో సంబంధం గురించి చెప్పాలి. అబ్బురపడకుండా మళ్ళీ ఆ తప్పులు చేయనని చెప్పాలి.
చూస్తా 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 చూస్తా
త్వరగా తగ్గించండి
సరే చూస్తా. బాగానే ఉంది, వాడటం లేదు కదా.
అంటూ కోరుకోవాలి. అప్పుడు కానీ ఆ వైద్యుడు మందు ఇవ్వడు. అదే మన సొంత ప్రవృత్తి చూపితే అదేదో నువ్వే చూసుకో అని వదిలేస్తాడు.
ఇంకోటి వస్తుందా?
లోకంలో వ్యాధిని నయం చేయడానికి ఎన్నో మందులు ఉండవచ్చు, వైద్యుడు వేరే, మందు వేరే.
బాగానే ఉంది, దీంట్లో
అయితే ఈ సంసారం అనే వ్యాధి నివారించాలి అంటే వైద్యుడు మందు అన్నీ శ్రీకృష్ణుడే.
ఒక ప్యాకెట్ పెట్టాను.
అందుకే మన వాళ్ళు శ్రీకృష్ణుడిని వైద్యో
ఎన్నున్నాయి ఒక ప్యాకెట్? ఒక ఐదైనా ఉన్నాయి.
వైద్యో వైద్య అని అన్నారు.
నాలుగు
చక్కటి వైద్యుడు సుమా అని దీని అర్థం అన్నమాట.
4
అయితే మన వాళ్ళంతా నీవే మాకు మందు అని వచ్చారు.
ఇదిగో వాడు ఒకసారి ఇంకా
అయితే ఇంకా వీళ్ళలో కర్తృత్వ భావనలు ఏమైనా ఉన్నాయా అని పరీక్షిస్తాడు. అవి ఏం లేవని తెలిస్తే వెంటనే అనుగ్రహిస్తాడు. ఈరోజు మన వాళ్ళు మాకు కర్మ, జ్ఞానం, భక్తి ఇవన్నీ ఏమీ లేవు అని చెప్తున్నారు. దీన్నే ఉపాయ
అది ఆ రెండు తీసేయి.
నిష్కర్ష అని అంటారు. సాధనా స్వరూపాన్ని స్పష్టం చేస్తున్నారు ఇక్కడ గోపికలు. మొదట మేము అంటూ ఆర్జించుకున్నవి కర్మ, జ్ఞాన, భక్తి, ప్రపత్తి ఇవన్నీ ఏమీ లేవు. ఇవి లభించాలి అంటే వేదాధ్యయనం చేయాలి, ఒక గురువుని ఆశ్రయించాలి. ఆ గురువు జ్ఞానంచే శీలంచే వృద్ధుడై ఉండాలి. అలాంటి గురువు వెంట కదా వెళితే అవి ప్రాప్తిస్తాయి. మరి మేము కరవైగల్ పిన్ షెన్ను పాలిచ్చే పశువుల వెంట నడిచే వాళ్ళం. మా గురువులు పశువులయ్యా, అవి కూడా పాలు ఇస్తేనే మేము పోషిస్తాం, లేకుంటే లేదు. ఇది కర్మ అని కూడా భావించం. కర్మయోగానికి ఏవో కొన్ని నియమాలు ఉంటాయి. కానం షేర్ నుంద్ బోమం కానం షేర్ నుందు బోం అడవుల వెంట పడి తింటూ తిరిగే వాళ్ళం, ఎలాంటి నియమాలు లేని వాళ్ళం.
4, 5 లీటర్లు
ఇక మెల్లగా కర్మపై పట్టు తొలగితే కదా జ్ఞానం ఏర్పడేది. ఇక జ్ఞానం లేనప్పుడు భక్తి కలిగే ప్రసక్తే లేదు.
అందులోనే పెట్టు, అందులో పెట్టాలి, అందులో పెట్టు.
మేం అనివర్ను ఇల్లాద వాయ కులత్తు, ఎలాంటి జ్ఞానం భక్తి లేని గొల్ల కులానికి చెందిన వారమయ్యా.
1100
మరి స్వామి ఏం లేకుంటే ఎందుకు వచ్చారు అన్నట్టుగా వీళ్ళ కేసు చూశాడు.
విరిగిపోతాయి మళ్ళీ.
మరి ఇవన్నీ లేని మేం ఎందుకోసం వచ్చామంటే ఉండ్రన్నై పిరవి పిరందనై పురియం, యాముడయోం, మా కోసం మమ్మల్ని
పెద్దది దానికంటే చాలే, చిన్న డబ్బా పెడతాం. తినేసేస్తారు బయట టమాటాలు కూడా ఏం కాదు.
వెతుకుంటూ మా మధ్య ఉంటూ మేం
అంతే.
పండించనక్కరలేని ఒక పుణ్యం మా వద్ద ఉందయ్యా, అదే నువ్వు. కురైవన్రు మిల్లాద గోవింద, కళ్యాణ గుణపూర్తి కలవాడివి, ఏ లోటు లేనివాడివి, మా లోటు తీర్చగలిగే వాడివి కదా.
చక్కెర
ఉందన్నోడు రవేల్ నమక్కు ఇంగొరిక్క ఉరియాదు, నీకు మాకు ఒక సంబంధం ఉంది, తెంచుకున్నా తొలగేది కాదు, పోయేది కాదు.
ఇది కదా అయ్యో మర్చిపోయాను నాకు బాటిల్ ఉంది బాబు, నీళ్ళ బాటిల్.
సూర్యుడికి కాంతికి ఉన్న సంబంధం ఎవరు వద్దు అనుకున్నా తొలగేది కాదు.
ఆ ప్లాస్టిక్ బాటిల్ ఇక్కడ
అరియాద పిళ్ళై గలవం అంబినాల్, ఇన్నాళ్ళు తెలియక రకరకాల పేర్లతో పిలిచాం, తెలియక చిన్న పిల్లలం, నీవు పట్టించుకుంటావా? ఉన్రైన్నై చిరు పేరు అలైత్తనవుతவும், చిన్న పేర్లు అనుకుని పిలిచాం, పొరపాటు చేశాం. నీవు సంపాదించుకున్న గొప్ప పేరు గోవిందా, అది మేం ఇప్పుడు తెలుసుకున్నాం. షీరి ఎరులాదే కోపగించక అనుగ్రహించు. ఇరైవా నీ తారాయ్ పరై, మాకందరికీ స్వామివి, మాకు ఏం తెలియదని అనుగ్రహించకుండా ఉండేవు. నీవు నీ వాళ్లను అనుగ్రహిస్తే ఎవరు దూషిస్తారు, కాబట్టి అనుగ్రహించు అని ఇక్కడ గోపికలు అండాల్ తల్లితో సహా వేడుకుంటున్నారు శ్రీకృష్ణుని. శ్రీ మాణిక్యవాచక తిరువెంబావై చిదంబరం నటేశ్వరుడిని కీర్తించవలసిన 28వ పాశురం ఇక్కడ శివాలయాల్లో తమిళ కేరళలో ప్రతిరోజు గానం చేస్తారు.
నేను కడుక్కుంటాను, స్నానం చేసి పెట్టుకోనా? పెట్టుకోనా? చూసేసి పెట్టుకున్నాను. అంతే పెట్టుకోను.
ముందియ మందకి నడు ఇరుదియురి అనాయ్ మూనరుం అరిగిల యావర్ నుట్టరు అరివార్ పందుల విరిలియం నీయుం నిన్ అడియార్ పళం కుడిటారుం ఎలుందు అరళి అరుళియ పరనే సెంతళిల్ పురై తిరువేనిயும் కాట్టి
చక్కెర అయిపోయింది, చూసుకోవచ్చు ఏముంది, నిద్ర పెట్టేసుకుంది కదా. అది పెట్టేసుకున్నట్టు నిద్ర పట్టద్దు రాత్రికి. నేను మొన్నే పెట్టుకున్నాను, ఇంకా పూర్తిగా పోవటం
తిరుపెరుంతురై ఉరై కోయిలుం కట్టి అందడన్ అవదుం కట్టి వందు అందాయ్ ఆర్ అముదే పల్లి ఎలుందు అరుళాయే.
ఇంకా గ్లాస్ చెప్తుందా? మళ్ళీ చేయొద్దు పాడు కదా.
దీని యొక్క భావార్థం ఏంటంటే, జగత్తుకు ఆది మధ్య అంతములుగా భావించిన వాడా, త్రిమూర్తులకు కూడా చిక్కనివాడా, నిన్ను తెలుసుకునే వారెవరున్నారు?
ఏంటి కాదు పెట్టాలి మంచిగా కూర్చోబెట్టి బోన్ కాదు ఇది, వాళ్ళు బోన్ పెట్టుకోరు, బోన్ అలవాటు పెట్టుకుంటారు.
నీ చేతి వ్రేళ్ల మధ్య బంతి నుంచుకొని ఆటలాడే దేవితో కలిసి నీ భక్తుల ఇళ్లకు వచ్చి అనుగ్రహించిన పరమేశ్వర, ఎర్రని అగ్ని వంటి మంగళప్రదమైన శరీరమును ధరించి నా అరుణాచలేశ్వరుడు వచ్చి నీ దివ్యరూపమును ప్రదర్శించి ఆదిగురువుగా ఉన్నత స్థితిని చూపించి పరిపాలించవచ్చావో అరుదైన అద్భుతమా, శయనం నుంచి లేచి అనుగ్రహించడానికి రావయ్యా ప్రభు అని మాణిక్య వాచకర్
చెయ్యతారు కదా, అక్క ఆకుందా?
నటరాజేశ్వరుని కీర్తిస్తున్నాడు ఈ రకంగా లేచి రమ్మని. శుభమస్తు. జై శ్రీమన్నారాయణ.